ఇదే ఇదే తొలిసారి.
Hi everyone, welcome back to my channel Pretty Divya Officials channel. First time ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన వీడియోలో ఏంటంటే నేను Meesho నుంచి 3 sarees అయితే తీసుకున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి సింపుల్గా ఉంటుంది, బట్ వెడ్డింగ్స్కి వాటికి కూడా చాలా బాగుంటాయి. సో ఈ 3 sarees కూడా నేను మా అన్నయ్య మ్యారేజ్కి అని చెప్పి తీసుకున్నాను. ఏదో ఒక అకేషన్స్ అయితే ఉంటాయి కదా, సో వాటికని చెప్పి అయితే తీసుకున్నాను. ఎలా ఉన్నాయి ఏంటనేది మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు 3 శారీస్లో ఏది నచ్చినా కూడా కోడ్ అనేది మన డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అండ్ ఫస్ట్ వచ్చేసి ఈ 3 శారీస్ ఎలా ఉన్నాయి ఏంటనేది చూసేద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి ఈ కలర్ పర్పుల్ కలర్ అనమాట. సో ఈ శారీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి blouse piece, blouse heavy work ఉంటుంది, శారీ సింపుల్గా ఉంటున్నాయి కదా, సో ఆ శారీ అయితే తీసుకున్నాను. ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న శారీస్ కదా అవన్నీ కూడా. అండ్ ఈ శారీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. వర్క్ కూడా చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్ అనమాట. బ్లౌజ్ పీస్ మనకి సపరేటెడ్గా ఇస్తారనమాట. సో ఇది వచ్చేసి శారీ. శారీ కూడా చాలా బాగుంటుంది. మనం సింపుల్గా ఎటువంటి బర్త్డే పార్టీస్కైనా అలాంటి పార్టీ ఎటువంటి పార్టీస్కైనా కూడా మనం ఇలాంటివి కట్టుకొని వెళ్ళొచ్చు. సూపర్ ఉంటుంది. నైట్ టైం అయితే ఫుల్ షైన్ అవుతాయి ఇవి శారీస్. చాలా బాగున్నాయి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చి తీసుకున్నాం అనమాట. అండ్ సైడ్ హ్యాంగిల్స్ కూడా మనకి ఎలా ఇచ్చారో చూసారు కదా మన అంచుకి. అండ్ ఇది వచ్చేసి సెకండ్ శారీ. ఇదైతే నా ఫేవరెట్ శారీ. అండ్ అన్నీ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఉంటాయన్నమాట. మీరు ప్రైస్ చెక్అవుట్ చేసుకోవచ్చు అండ్ పర్చేస్ కూడా చేయండి. ఈ శారీస్ అన్నీ కూడా నాకు అండర్ 500లో అయితే పర్చేస్ చేశాను. ప్రజెంట్ Meeshoలో అయితే ఆఫర్స్ రన్ అవుతున్నాయి. సో ఒకసారి చెక్అవుట్ చేసి అయితే ఆర్డర్ చేసుకోండి. ప్రతి ఒక్క ప్రోడక్ట్స్ మీద కూడా సేల్ అయితే రన్ అవుతుంది అనమాట. అండ్ ఫస్ట్ వచ్చేసి ఈ శారీ. అండ్ ఈ శారీ వచ్చేసి నాకు చాలా ఫేవరెట్ అన్నాను కదా. ఇది ఎటువంటి కాలేజెస్ వాళ్ళు ఫెస్ట్కైనా ఆర్ ఎటువంటి అకేషన్స్ అయినా స్టూడెంట్స్ కూడా వేర్ చేసేవలసిన శారీ అనమాట. రియల్లీ చాలా బాగుంది. నెట్ క్లాత్డ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రం. నాకైతే ఫేవరెట్ శారీ. అండ్ ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో నేను ఈ కలర్ చూస్ చేసుకున్నాను అనమాట. మీకు ఈ కలర్ ఎలా అనిపించింది అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. బార్డర్ కూడా సూపర్గా ఉంది. నైట్ టైం అయితే మాత్రం ఫుల్ హైలైట్ ఉంటుంది శారీ. అండ్ ఇది నెట్ క్లాత్, చాలా బాగుంటుంది శారీ, ఫుల్ షైన్ అవుతుంది అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది, పింక్ అండ్ గోల్డ్ లేస్తో అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంది శారీ అయితే.
అండ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఈ త్రీలో మీకు ఏది నచ్చిందన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. దానికి సంబంధించిన లింక్స్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చితే పర్చేస్ అయితే చేసుకోవచ్చు. అండ్ శారీ మాత్రం సిల్క్ లాగా అసలు పట్టుకోవడానికి జారిపోతుంది, అంత బాగుంది శారీ. అండ్ చూడండి శారీ ఎలా ఉందో, చాలా బాగుంది శారీ. ఎటువంటి ఏజ్ వాళ్ళైనా కూడా మనం కాలేజ్ ఫెస్ట్కి కానీ, లేదా స్కూల్ ఫెస్ట్స్ కానీ, ఆఫీస్లో పార్టీస్కి కానీ, లేదా బర్త్డే పార్టీస్కి, ఫంక్షన్స్కి అలాంటి వాటికి దేనికి కట్టుకొని వెళ్ళినా మనమే హైలైట్ అవుతాము. అంత బాగుంటుంది శారీ, అంత షైనింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. మనకి బ్లౌజ్ పీస్కి కూడా మనకి శారీ ఏ బార్డర్ అయితే ఇచ్చారో బ్లౌజ్ పీస్ ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ కంప్లీట్ శారీ ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎలా అయితే ఉంటుంది శారీ. అసలు ఎంత బాగుంటుందంటే చాలా షైన్ అవుతుంది శారీ. అండ్ నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, అందుకని చెప్పి పర్చేస్ చేశాను. మనం కాలేజ్ ఫెస్ట్లకి వాటికి యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా. సో మన మమ్మీస్ లాంటి వాళ్ళు కానీ ఎవరైనా కూడా పర్చేస్ అయితే చేయొచ్చు. ఇది వచ్చేసి మా అన్నయ్య పెళ్ళి కోసం అని చెప్పి తీసుకున్న శారీ. మా మమ్మీ మ్యారేజ్లో అయితే కట్టుకున్నారు, ఫుల్ హైలైట్ అయిపోయారు. నైట్ టైం కట్టుకుంటే సూపర్ ఉంటుంది ఈ శారీ. ఇది వచ్చేసి కూడా మనకి purple colour with printed sari అనమాట. దీని ప్రైస్ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 800 అలా ఉంది. అండ్ ప్రైస్ చూసుకోకపోతే క్వాలిటీ వైజ్ అయితే మాత్రం చాలా బాగుంది. మనం ఎన్ని థౌజండ్స్ థౌజండ్స్ పెట్టి పర్చేస్ చేసే వాటికంటే ఇవి సూపర్ ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అండ్ ఈ శారీ చూడండి, అచ్చం పట్టు శారీలా ఉప్పాడ పట్టులాగా అలా ఉంది. మా మమ్మీకి ఆల్రెడీ ఉప్పాడ పట్టు శారీ ఉంది. ఇది సిమిలర్గా ఉంది, సేమ్ సైడ్ రెండు కూడా కంపేర్ చేసుకుంటే టూ క్లాత్స్ కూడా సేమ్ ఉన్నాయి. అసలు ఎవ్వరు అందరికి ఎంత బాగా నచ్చిందో ఈ శారీ అయితే మాత్రం ఎంత బాగుందో. అండ్ చూడండి శారీ ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ ప్లెయిన్ అయితే ఇచ్చారనమాట blouse piece. And sari wise చూసుకుంటే మాత్రం సూపర్ ఉంది. మా మమ్మీవి మేబీ క్లిప్స్ దొరికితే ఆ క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను. బట్ శారీ అయితే మాత్రం హాసమ్గా ఉంటుంది. అండ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఎంత బాగుందో శారీ. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. మన మమ్మీస్కి వాళ్ళకి కూడా గిఫ్ట్స్ చేయడానికి అయితే సూపర్ ఉంటుంది. ఎలాంటి వాళ్ళని కూడా ఈ శారీస్ కట్టుకోవచ్చు. అండ్ డిజైన్ అయితే మాత్రం ఎంత బాగుందో, గోల్డ్ ఫినిషింగ్ డిజైన్ అనమాట ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్. అండ్ శారీ అంతా చూసుకున్నట్లయితే వీటిలో కంప్లీట్ శారీ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బార్డర్స్ అనమాట. బార్డర్స్ మనకి ప్రింటెడ్ అయినా కూడా సూపర్ డిజైన్స్తో ఇచ్చారు. మనకి flower designs complete floral flower designs అయితే ఉన్నాయి. చాలా బాగా అనిపించింది నాకు ఈ శారీ. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి లావెండర్ కలర్ శారీ. ఇది నేను నా లంగా ఓణి మీదకి ఓణి కింద తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. ఈ 4 శారీస్ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, పర్చేస్ చేయండి.